Honourable Governor of Telangana Jishnu Dev Varma గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు బండారు దత్త దత్తాత్రేయ గారికి, ఆప్తులు వెంకయ్యనాయుడు గారికి, పెద్దలు ministers, dignitaries on the stage అందరికీ నమస్కారం. ఇలా సత్కార సత్కారం చేయించుకోవడం నాకు ఫస్ట్ టైం, చాలా కొత్తగా ఉంది. బట్ దత్తాత్రేయ గారు thank you very much అండి. మీరు టూ థౌజండ్ ఫైవ్ నుంచి ఇరవై ఏళ్ళుగా ఈ అలయ్ బలయ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అండ్ ఇది రాజకీయ పార్టీలకి అతీతంగా అండ్ ఎవరైనా ఏ కల్చర్ అయినా ఎవరైనా ఇక్కడికి రావచ్చు. చాలా సంతోషం అండి. రాజకీయ నాయకులు, మినిస్టర్స్ అందరూ ఇలా ఒక వేదిక మీద, ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా ఇలా వేదిక మీదకి రావడం మాకు ఎంతో కాన్ఫిడెన్స్ ఇస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా అవసరం అయినప్పుడు అందరూ ఒకటి అవుతారు అనే కాన్ఫిడెన్స్ ఇస్తుంది. అండ్ ఇటువంటి కార్యక్రమాన్ని దత్తాత్రేయ గారు చేపట్టారు, చాలా చాలా అభినందనీయం. అండ్ విజయలక్ష్మి గారు ఇది ఇంత చక్కగా నిర్వహిస్తున్నారు. ఏమండి, my my congratulations. And Dattatreya గారితో ఎప్పటి నుంచో పరిచయం నాకు, అండ్ ఆయన్ని నన్ను ఇక్కడ రమ్మంటాం చాలా thank you అండి.
మేజర్ జనరల్ అజయ్ మిశ్రా గారికి కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. It's honour to have you with us here today, sir. Madiga గారిని షాల్తో ఆహ్వానిస్తున్నారు.